Back to news. CM Revanth Reddy Delhi పర్యటనలో బిజీబిజీగా ఉన్నారు. కాసేపట్లో టీ కాంగ్రెస్ ఎంపీలతో రేవంత్ భేటీ కానున్నారు. తెలంగాణకు సంబంధించిన పెండింగ్ అంశాలపై సీఎం ఎంపీలకు దిశానిర్దేశం చేయనున్నారు. నిన్న ప్రారంభమైన సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. రేపు సభలో మరోసారి అదానీ, యూపీ, మణిపూర్ అల్లర్లపై రగడ జరిగే అవకాశం ఉంది. దీంతో సభలో తెలంగాణ అంశాలపై ప్రస్తావించాలని కేంద్రం తెలంగాణకు ఇచ్చిన హామీలు, గతంలో కేంద్ర మంత్రులకు ఇచ్చిన వినతి పత్రాలు లాంటి అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని ఎంపీలకు సూచించే అవకాశం ఉంది. ఇక సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. అక్కడ ఎంపీలతో, తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో సమావేశం కానున్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ లో అందిస్తారు. రాజు, సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ నేతలతో ఎంపీలతో సమావేశం కానున్నారు. మరి ఈ సమావేశంలో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది?
ఉమా, సీఎం రేవంత్ రెడ్డి నిన్న సాయంత్రం ఢిల్లీ వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు ఉదయం 10 గంటలకు తెలంగాణ ఎంపీలతో సమావేశం కూడా కావడం జరిగింది. ముఖ్యంగా పార్లమెంట్ లో అనుసరించాల్సిన వ్యూహంపై, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులపై, అదేవిధంగా పార్లమెంట్ లో ఏ విధంగా రాష్ట్రానికి సంబంధించిన హక్కులపై ప్రశ్నించాలన్న దానిపై ఒక దిశానిర్దేశం అయితే చేసినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి Uttam Kumar Reddy, CS Santhi Kumari, special chief secretary, ఇతర కీలక శాఖలకు చెందిన నేతలతో కూడా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ సమావేశం తర్వాత మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో నిర్వహిస్తున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ అభియాన్ ఏదైతే సంవిధాన్ రక్షక అభియాన్ కార్యక్రమంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రేవంత్ రెడ్డి కూడా 12:30కి జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. అనంతరం పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అపాయింట్మెంట్ కూడా కోరినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా అందుబాటులో ఉన్న ఇతర మంత్రులను కూడా కలిసే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది.
రాజు, ప్రధానంగా ఈ సమావేశంలో అటు అదానీ, యూపీ అల్లర్లకు సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి రాజు?
ఖచ్చితంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అదానికి సంబంధించినటువంటి ఏదైతే 100 కోట్ల విరాళం ఇచ్చిందో రాష్ట్రానికి సంబంధించిన స్కిల్ యూనివర్సిటీకి ఇప్పటికే వాటిని తిరస్కరిస్తున్నట్టుగా కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో సీఎం చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అదానిపై ఖచ్చితంగా ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఉందో దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ కానీ అదే విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఖచ్చితంగా అదానిపై ఏదైతే రాహుల్ గాంధీ పోరాటం చేస్తా ఉన్నారో దానికి మద్దతు ఉంటుందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి కూడా స్పష్టం చేయడం జరిగింది. దీంతో పాటు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రంలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి సంబంధించి విజ్ఞప్తులు చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, ముఖ్యంగా విభజన చట్టంలోని అంశాలు ఏవైతే ఇంకా కూడా అపరిష్కృతంగా ఉన్నాయో వాటిపై కూడా చర్చించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా కొన్ని ఇట్లాంటి అపరిష్కృతంగా ఉండటంతో విభజన చట్టంలోని అంశాలు, ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ఏదైతే ఫండ్స్ ఉన్నాయో ఆ ఫండ్స్ కొన్ని ఇప్పటికే ఏపీ రాష్ట్రానికి వెళ్ళాయని చెప్పేసి కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఎందుకంటే ఈ సరిగా విభజన ఇంకా కూడా జరగలేదు కాబట్టి వాటిపై కూడా కేంద్రం ప్రభుత్వం దృష్టికి కూడా ఇట్లాంటి అంశాలను కూడా ముఖ్యమంత్రి తీసుకువెళ్ళబోతా ఉన్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. వీటితో పాటు ఇంకా రాష్ట్రానికి రావాల్సినటువంటి కొన్ని ప్రాజెక్టుల అనుమతులు, అదేవిధంగా వీటన్నిటి కూడా మూడు ప్రాధాన్యత అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉంది. ముఖ్యంగా ఎయిర్పోర్ట్లు, మెట్రో విస్తరణ, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులకు కేటాయింపులు, ఈ మూడు అంశాలను ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆయా మంత్రులతో ప్రధానంగా వీటిపై చర్చించి విజ్ఞాపనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. రాష్ట్రానికి వీలైనంత ఎక్కువ నిధులు సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది సీఎం పర్యటన అని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు కూడా చెప్తా ఉన్నాయి.
Right, thank you Raju.